ఇద్దరు తెలుగు ప్లేయర్స్కి అవకాశం వస్తుందా ప్లేయింగ్ 11లో? నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మ. ముగ్గురు వికెట్ కీపర్లు ఉన్నారు స్క్వాడ్లో. ఇద్దరు వికెట్ కీపర్లు ఆడతారా లేక కేఎల్ రాహులే వికెట్ కీపింగ్ చేస్తాడా? ఓపెనర్ అయినటువంటి రుతురాజ్ గైక్వాడ్ని నెంబర్ 4లో ఆడిస్తారా, నెంబర్ 5లో ఆడిస్తారా? అసలు టీంలో ప్లేస్ ఉంటుందా? ప్లేయింగ్ 11 పై చాలా డౌట్స్ ఉన్నాయి. ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతోంది? Welcome to cricmyshow, నేను డివిఆర్. సౌత్ ఆఫ్రికాతో జరగబోయే తొలి ఓడిఐ రాంచీలో జరగబోతోంది. మరి ఆ రాంచీ పిచ్ను దృష్టిలో పెట్టుకొని ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతోంది? మనం match preview గురించి మాట్లాడుకోవట్లేదు, అది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. దీంట్లో ఓన్లీ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతోంది మనకు తెలుసు. ఓపెనింగ్లో Yashasvi Jaiswal అండ్ Rohit Sharma, అది కన్ఫర్మ్. నెంబర్ 1, 2. నెంబర్ 3 Virat Kohli, అది కన్ఫర్మ్. నెంబర్ 4 ఎవరు? నెంబర్ 4లో KL Rahul ఆడతాడా, కెప్టెన్ KL Rahul, లేదా రిషబ్ పంత్ను ఆడిస్తారా? నెంబర్ 4, నెంబర్ 5 రిషబ్ పంత్, KL Rahul. లేదు తిలక్ వర్మ ఉన్నాడు, మరి తిలక్ వర్మను తీసుకొని తనని నెంబర్ 4లో ఆడించి నెంబర్ 5లో కేఎల్ రాహుల్ని, నెంబర్ 6లో రిషబ్ పంత్ని ఆడిస్తారా? మరి ఇలా చేస్తే ఒక ఆల్రౌండర్ కొరత ఏర్పడుతుంది మనకి. ఖచ్చితంగా రవీంద్ర జడేజా ఆడాల్సిందే, వాషింగ్టన్ సుందర్ ఆడాల్సిందే ఆల్రౌండర్ కోటాలో. మరి వీళ్లతో పాటు నితీష్ కుమార్ రెడ్డిని కూడా ఆడిస్తేనే బెటర్, ఎందుకంటే సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ కాబట్టి. సో డెఫినెట్గా అతను ఉంటాడని అయితే నేను అనుకుంటున్నాను టీంలో. అతను ఉంటేనే బౌలింగ్ లైనప్ కూడా మ్యాచ్ అవుతుంది కాబట్టి మరి నితీష్ కుమార్ రెడ్డిని కూడా ఆడిస్తారు. నితీష్ కుమార్ రెడ్డి ఆడాలంటే ఖచ్చితంగా మరి రిషబ్ పంత్ ఉంటాడా ఉండడా, కేఎల్ రాహులే వికెట్ కీపింగ్ చేస్తాడా? సో మనం ముందుగా చూసినట్టుగానే batting order number 1, number 2 Yashasvi Jaiswal, Rohit Sharma, number 3 Virat Kohli, number 4 KL Rahul, number 5 Rishabh Pant, number 6 Nitish Kumar Reddy, number 7 Ravindra Jadeja, number 8 Washington Sundar, number 9 Harshit Rana, number 10 Kuldeep Yadav, number 11 Arshdeep Singh. Pace బౌలర్లు అయితే ఇద్దరే ఉంటారు ఫ్రంట్ లైన్ పేస్ బౌలర్లు కాబట్టి ఆ మూడో పేస్ బౌలర్గా నితీష్ కుమార్ రెడ్డి ఆ రోల్ను ప్లే చేయాల్సి ఉంటుంది. మరి ఆ పేస్ బౌలర్స్లో అర్షదీప్ సింగ్ ఉంటాడు డెఫినెట్గా. హర్షిత్ రాణాను ఆడిస్తారా ప్రసిద్ధ్ కృష్ణ అంటే ఖచ్చితంగా ఛాన్స్ అయితే హర్షిత్ రాణా వైపే వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో తను ఆ మధ్య కొంచెం బ్యాటింగ్ కూడా చేశాడు కాబట్టి సో తనని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు.
సో ఇది ప్లేయింగ్ 11 అయితే నేను అనుకుంటున్న ప్లేయింగ్ 11 ఇలా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. రుతురాజ్ గైక్వాడ్ అండ్ తిలక్ వర్మకి ఛాన్స్ అయితే కొంచెం కష్టంగానే కనిపిస్తుంది. లేదు రిషబ్ పంత్ లేకుండా KL Rahul ఏ వికెట్ కీపింగ్ చేసి రుతురాజ్ గైక్వాడ్ని కానివ్వండి, తిలక్ వర్మని కానివ్వండి ఏమన్నా అవకాశం వాళ్ళకి ఇస్తారా? ఇక ధ్రువ్ జురేల్కి అయితే నాకు ఎందుకో మరి ఆల్రెడీ KL Rahul అండ్ రిషబ్ పంత్ మధ్య వికెట్ కీపింగ్ ఆ బాధ్యతలు అనేవి ఉంటాయి కాబట్టి మరి ధ్రువ్ జురేల్కి అవకాశం ఇస్తారా అనేది కూడా క్వశ్చనే. సో మరి మీ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతోంది, మీ ప్లేయింగ్ 11లో ఎవరెవరు ఉంటున్నారో కామెంట్ చేయండి.